అన్న నమస్తే, మీ పేరు?
ఆదిబాబు, అందరికీ నమస్కారం.
ఏం చేస్తారు? ఏం చేస్తారు?
ఆటో డ్రైవర్ని, ఆటో ఇన్.
ఓకే. ఏంటన్నా ఎలా ఉంది అసలు ఈ పంతొమ్మిది నెలల కాలంలో ఒక ఆటో డ్రైవర్గా ఏం చెప్తారు ఈ ప్రభుత్వం పనితీరు పట్ల?
ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఆటో డ్రైవర్ సేవలో కార్యక్రమాన్ని నారా chandrababu నాయుడు గారు తీసుకోవటం, పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఆటో డ్రైవర్ సేవలో వేయటం వల్ల ఈరోజు రాష్ట్రంలోని ప్రతి ఆటో డ్రైవర్ కూడా ఆనందంగా ఉన్నాడు. అదేవిధంగా విజయవాడ నగరం, గుంటూరు, విజయవాడ, అమరావతి ప్రాంతంలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి ప్రజలు విజయవాడ నగరాన్ని విజిట్ చేయడం వల్ల పెద్ద ఎత్తున కా ఆటో కార్మికులకి జరుగుతున్నటువంటి కిరాయిలు కానీ దాని తాలూకా కార్యక్రమాలు కానీ బాగున్నాయి. అదేవిధంగా ఈరోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం బాగుంది.
అంటే అసలు ముఖ్యంగా ఈ పంతొమ్మిది నెలల కాలంలో chandrababu కానీ, లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ అసలు వీళ్ళ ముగ్గురు ప్రజల్ని పట్టించుకోవట్లేదు, జలసాలు చేస్తూ ఉన్నారు ప్రజల సొమ్ముతో, ఫ్లైట్లు కూడా చాలా విధాలుగా ఖర్చు పెడుతున్నారు, దుబారా ఖర్చులు ఎక్కువైపోయినాయి వీళ్ళకని చెప్పి మాట్లాడుతున్నారు. ఏంటి మరి గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు అలా ఖర్చు చేయలేదా లేక ఏంటి అసలు?
గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి లండన్ వాళ్ళ అమ్మాయి గారికి, వాళ్ళ అమ్మాయిల దగ్గరికి వెళ్ళటానికి, వాళ్ళ పిల్లల దగ్గరికి వెళ్ళడానికి పెద్ద ఎత్తున ప్రభుత్వం ఖర్చులు అయితే ఏవైతున్నాయో దాన్ని తీసుకొని లండన్ ప్రతిసారి లండన్ లండన్కి వెళ్ళి ఈరోజు ఉన్నట్టు పరిస్థితి నారా లోకేష్ గారు కానీ chandrababu నాయుడు గారు కానీ ప్రపంచంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీలను తీసుకురావడానికి మాత్రమే వెళ్ళి అక్కడ ఈ చూడటం జరుగుతుంది. కంపెనీ రాష్ట్రం ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రం అభివృద్ధి చెందడానికి జరుగుతున్నటువంటి కార్యక్రమాలా లేకపోతే మీ పిల్లలు చూడటానికి వెళ్ళే కార్యక్రమాలా? రాష్ట్రం అభివృద్ధి చెందడానికి కావాల్సినటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీలు తీసుకురావడానికి వెళ్తున్నప్పుడు అది దుబారాలు ఎలా అయ్యిద్ది? ఈ రాష్ట్రంలో వీరు వచ్చిన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున కంపెనీలు రావటం, వై విశాఖపట్నం పెద్ద ఎత్తున ఒక గూగుల్ హబ్ కానీ లేకపోతే టీసీఎస్ కానీ పెద్ద ఎత్తున విశాఖపట్నం పెద్ద ఎత్తున అభివృద్ధి చెందుతుంది. అమరావతి విషయానికి వస్తే రాజధాని ఇక్కడ అభివృద్ధి చెందుతుంది. ప్రతి ప్రాంతం కూడా మూడు ప్రాంతాలు కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి చెందుతున్నాయి. దానికి కారకులు నారా chandrababu నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు. వారి చొరవ కారణంగానే ఈరోజు రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధిలో భాగంగా పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పెద్ద కంపెనీలు పెద్ద ఎత్తున లైన్ లైన్లో వస్తున్నాయి.
అసలు డెవలప్మెంట్ ఏమీ కనిపించట్లేదు. అసలు రా గత ప్రభుత్వంలో వచ్చిన డెవలప్మెంటే వీళ్ళు తన పేరు చెప్పుకుంటున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి కానీ లేకపోతే వాళ్ళ రాష్ట్రం ఏమైపోద్దా అని చెప్పి కూడా ప్రజలు అనుకుంటున్నారంటారు. ఏంటి అసలు వాస్తవేనా అసలు అది?
పెద్ద ఎత్తున అభివృద్ధి చెందుతు చెందుతున్న ప్రజలు పెద్ద ఎత్తున ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ఆహ్వానిస్తుంటే విమర్శలు చేసేవాడు వంద విమర్శలు చేస్తూ ఉంటాడు. ఆ విమర్శల్ని అబద్ధాలుగా మనం ఈరోజు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం. ఎందుకంటే ఈరోజు విశాఖపట్నం కానీ, అమరావతి కానీ, కర్నూలు, రాయలసీమ కానీ పెద్ద ఎత్తున అభివృద్ధి చెందుతుంది. దాంట్లో మనం చూస్తున్నాం విశాఖపట్నంలో గూగుల్ కంపెనీ కానీ లేకపోతే టీసీఎస్ కానీ, ఇక్కడ అమరావతిలో కో కోటమి కోటమి క్వాంటమి వాల్యూ వచ్చి పెద్ద ఎత్తున అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి చెందుతుంది కూడా చూడలేక కళ్ళు లేని కబోజుల్లాగా వైసీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అలా తయారైతే ప్రజలు చూస్తున్నారు మీ విన్యాసాలన్నీ. ఆ విన్యాసాలన్నీ దగ్గరలోనే స్థానిక సంస్థల ఎన్నికల్లోనే మీకు గట్టిగా ఉండబడటం చెప్పబోతున్నారు.
అంటే అన్న ఏదైతే chandrababu నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ chandrababu ఈ రోజున ఊసరవల్లి లాగా అనిమికలుగా తయారయ్యాడు, ఊసరవల్లి కూడా chandrababu చూసి సిగ్గుపడుతుందేమో, అసలు మొత్తం మోసపూరిత హామీలే, chandrababu అసలు రంగులు మారుస్తూ ఉన్నాడు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి దాని గురించి అసలు?
జగన్మోహన్ రెడ్డి గారికి ఉల్లిగడ్డకి ఆలుగడ్డకి తేడా తెలియనటువంటి నాయకుడైన ఆయన్ని ఆయన మాటలు మనం తీసుకురావాల్సిన ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అవగాహన రాహిత్యం కలిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి. ఉల్లిగడ్డకి ఆలుగడ్డకి తెలియని నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఆంధ్రప్రదేశ్లో ఒక జగన్మోహన్ రెడ్డి. అభివృద్ధి కంటికి కనబడేటట్టుగా అభివృద్ధి జరుగుతుంది. కాలుకు బలపం కట్టుకొని ప్రపంచం మొత్తం తిరుగుతూ ఉంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాలని అభివృద్ధి చెందుతుంటే, స్కూల్స్లో పిల్లల్ని ఎడ్యుకేట్ చేస్తుంటే, ఈరోజు మా మాకు అసెంబ్లీ పెట్టి ప్రజల్లో ఈరోజు వాళ్ళే రేపటి పౌరులని వాళ్ళని తీర్చిదిద్దే కార్యక్రమం నారా లోకేష్ గారు విద్యా శాఖ మంత్రిగా పెద్ద ఎత్తున పని మార్పులు తీసుకొస్తుంటే నాడు నేడు అని చెప్పుకొచ్చి ఏం చేసావు నువ్వు? పాత బిల్డింగ్లకి రంగులేసావు. చూడు లోకేష్ గారిని చూసి నేర్చుకో, నేర్చుకోండి. లోకేష్ గారిని చూసి నేర్చుకోండి. లోకేష్ గారు పెద్ద ఎత్తున విద్యాశాఖ మంత్రిగా ఉన్న వచ్చినట్టు mega family meeting, parents meeting పెట్టి పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఒక రికార్డుని క్రియేట్ చేయటం వల్ల ఫ్యామిలీస్ మొత్తం కూడా వాళ్ళతో స్కూల్స్లో వెళ్ళి సన్నబియ్యం ఇస్తున్న సన్నాసులు మీరు కదా, అదే సన్నబియ్యం ఇస్తూ వెళ్ళి పిల్లలతో పాటు భోంచేసి పిల్లలతో పాటు భోంచేసి అధికారుల్ని అలాగనే పార్టీ నాయకుల్ని అందరినీ కూడా మమేకం చేస్తూ మెగా పేరెంట్స్ మీటింగ్ పెట్టడం ఎంతవరకు ఎంత గొప్ప నిర్ణయాలు తీసుకున్నాడో నారా లోకేష్ గారు విద్యా I T శాఖ మంత్రి అయిన తర్వాత ఇటు విద్యని అటు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కంపెనీలని తీసుకొస్తుంటే అవగాహన రాహిత్యం మాటలు మాట్లాడటం ఎంత ఆశాస్పదంగా ఉందంటే మీరు మాటల్లోనే మీరు చేతకాని వాళ్ళని, మీకు ఏం అవగాహన లేనటువంటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రంలో మాట్లాడుకుంటున్నారు. పదే పదే మీరు విమర్శిస్తుంటే మీకు విమర్శలు తగ్గుతుంటే ఉల్లిగడ్డకి ఆలుగడ్డకి తెలియని నాయకుడు నువ్వని చెప్పాల్సి వస్తుంది. కనుక నువ్వు ఆచితూచి మాట్లాడాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డికి ఎంతైనా ఉందని ఈ సందర్భం తెలుసు.
మరి పాదయాత్ర చేస్తాడు జగన్మోహన్ రెడ్డి, ఇంకా సంవత్సరాల కాలం అయిపోయింది, రెండు సంవత్సరాల కాలం అయిపోయింది, ఇంకా మూడు సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే అది కూడా అయిపోద్ది. ఇంకో సంవత్సరాల కాలంలో ప్రజల్లో ఉంటాను, ప్రజలు మమేకమై తిరుగుతాను, పాదయాత్ర చేస్తాను, జగన్ టూ పాయింట్ చూపిస్తాను అంటున్నాను. మరి మరి అంటే ఇప్పుడు దాకా ప్రజలు లేరా జగన్మోహన్ రెడ్డి? ఒకవేళ పాదయాత్ర చేస్తే ప్రజలు మళ్ళీ నమ్ముతారా?
ఈ మధ్య కాలంలోనే విజయసాయిరెడ్డి గారు మాట మాట్లాడుతూ నువ్వు వంద పాదయాత్రలు చేసిన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం లేదని మాట్లాడిన మాటలు ఈరోజు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోల్ అవుతుంది. ఇంకా నువ్వు పాదయాత్ర చేస్తే నిన్ను నమ్మే వాళ్ళు ఎవరు లేరు, ఏదేమైనా సరే జెన్యూన్గా ఎలక్షన్ వచ్చే వరకు జెన్యూన్గా జరిగేటటువంటి అభ్యుత్ అభివృద్ధిని కాంక్షిస్తూ అభివృద్ధికి ప్రోత్సహిస్తూ నువ్వు ముందుకెళ్ళాలి తప్పితే నువ్వు వంద పాదయాత్రలు చేసినా నువ్వు ముఖ్యమంత్రి కావు, కాలేవు, కానవరు ప్రజలు అని విజయసాయి రెడ్డి చెప్తున్నాడు. నీ నీ ఆత్మ లేకపోతే నీ రెండో అంటారు కదా, రెండో నాయకుడిగా ఆ నాయకుడే చెప్తున్నాడు. అయినప్పుడు కూడా మీకు ఇంకా పాదయాత్ర చేస్తే నేను మళ్ళా నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలు ఎక్కడి నుంచి గెలుస్తావు? ప్రజల్లో విశ్వాసం ఉండాలి, ప్రజలతో మమేకం అవ్వాలి, ప్రజల్లో తిరగాలి, ప్రజలకి ఆపద వచ్చినప్పుడు వాళ్ళతో పాటు వెళ్ళాలి. ఈరోజు విజయవాడ నగరంలో తుఫాన్ వస్తే chandrababu నాయుడు గారు నీళ్ళల్లో దూరి దిగి, బులే ట్రోలర్ల మీద తిరిగి, ట్రాక్టర్ల మీద తిరిగి, రోడ్డు రోలర్ల మీద తిరిగి కష్టపడ్డాడు. నువ్వు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రితో నువ్వేం చేసావు? ఇంట్లో కూర్చొని ఇంటి చుట్టూ ఐరన్ పెట్టుకొని వీడియో గేములు చూసి ఈరోజు నువ్వు chandrababu నాయుడు గారు పని చేయట్లేదు అని చెప్తే ఎలా కుదిరిద్ది? ప్రజల్లో అడుగు, ప్రజల్లో వచ్చి ప్రజల్లో తిరుగుతూ ప్రజలకి దగ్గరగా పనిచేసినటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు. ప్రజల్లో ఉండటానికి ఉండేటటువంటి పీపోరు కార్యక్రమం ఈరోజు తీసుకుంటే దళితుల దగ్గరికి, రైతుల దగ్గరికి, ఆ పొలంలోకి వెళ్ళి వారికి ఏం కావాలి, ఏమి ఇస్తే బాగుంటుంది, ఎలా అభివృద్ధి చెందితే బాగుంటుంది, ఆ విధంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి నారా chandrababu నాయుడు గారిని విమర్శించడం మీకు తప్పు అనిపించట్లేదా? స్వ సహా సహాయపడండి, అభివృద్ధికి కాంక్షించండి, అభివృద్ధిని ప్రోత్సహించండి. ఎలక్షన్ వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం ఎలక్షన్ గురించి. మీరు గెలుపా, మీరు గెలుపా, నూట డెబ్బై ఐదు గెలుస్తావా, లేకపోతే నూట డెబ్బై ఐదు కాకుండా ఐదు మిగిలి నూట డెబ్బై ఐదు మోకేస్తావా, ఏదో ఒకటి చూసుకుందాం ఆ రోజు. అప్పటి వరకు అభివృద్ధిని కాంక్షించండి, ప్రజలకి సహకరించండి.